నైరి కంట నన్ను గడవాలు నిల్లేదవలనే బడవా. నా ఇంటి కంట ఎన్నూరి గడవాలు
యా లంజులన్న కానీ నా పెన్లాన్ని ఏలగొట్టల్లా? నా పెన్లాన్ని యా లంజులన్న ఎందుకు కొట్టల్లా?
ఏ చోరీ కాయం కాంచో కాయం కావచ్చు సునాసుకా
అయ్యా
కాదే దాని దగ్గర ఇప్పుడు దాన్ని పెట్టుకుంటివా? ఏ దాసరుదానా నగరి కంటే నూరు కడవలు నీళ్ళు తేవాలను, అట్లా ఇంటికంటే ఇన్నూరు కడవలు నీళ్ళు తేవాలను.
ఇంకా పొద్దుంటే ఏం పనులు చేయలేదు తెలిసినా? ఆహా మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెలు రాయలానే, నీవు అత్త ఉండేటి అద్దాల మేడ. ఏ కొండదానా, మామ ఉండేటి మల్లెల సావిడికి మల్లెలు రాసి
కాదమ్మా, ఇప్పుడు వినోడు ఎవడు అని ముందు పెట్టుకున్నాడా?
ఓ మా ఇత్తమ్మ అత్తమ్మ ముందే తాత మేడగాడు
ఎవరా? అయ్యా వాడు నచ్చిన దగ్గర చితుకు దోశ వాళ్ళే కానీ.
అత్తమ్మ
ఏమ్మా ఏం పని బాటలు చెప్పినా దానికి?
మా ఇస్తావు కదా అత్త ఉండే అద్దాల మేడ అలికి పూసి మా మామ మెండగాళ్ళు మా అత్త మెండగాళ్ళు ఉండే అద్దాల మేడలు కూడా చాలత్తమ్మా ముద్దుకొని దిగమింగేస్తుంది.
ఆ ముక్కు ఉండదు చూడమ్మా, కదిరిని ఇంకా మదనపల్లి వరకు ఒకటే కోసుకుంది ముక్కు. తిరుపతి కొండ వీటింది ఆ ముక్కు. ఆ ముక్కుకు నా కప్ప పెట్ట. అమ్మా కోడలా, ఇంకా ఏం పని బాటలు చెప్పినావమ్మా?
ఇంకా ఇంకా పొద్దుంది
ఏ బడవా, అంతక మించి పొద్దే ఉంటే ఓలుగొండలో నా బడవా, నా పచ్చన పది మోపులు పాయలకే దేవలని బడవా.
లంజల్లా ఏమొచ్చింది మీకు? ఈ లంజలు చంపేసి నా పెళ్ళాంని.
అత్తమాట మా అమ్మ బాగుండవు పుల్లా.
ఏయ్, అంతకు మించి మదన పల్లికా ఇక్కడ ముందర ఉందిరా దావా.
అయ్యా
అంతకు మించి పొద్దు ఉంటే పచ్చని గడ్డి పది మోపులు పాయల దేవల్ల, ఎండని గడ్డి ఏడు మోపులు ఎద్దల దేవల్ల. అంతకు మించి పొద్దు ఉన్నా ఊరుకున్న ఏం పని వారు తెలిసిన? పూటకు పుట్టులు జొన్నల బడవా
ఏదానా
ఎలమల గట్టే ఎక్కువ జొన్నల జొన్నల.
ఇద్దరు పట్టుకొని ఏం చేస్తాండి?
చూడు, దీనికి ఇద్దరు చెప్తా నేను దాసరి నా సత్య.
పనులు చేస్తుంది పదండి, టైం ఎక్కువైపోయింది.
ఏయ్
ఏమో పద పద.
పని బాటలు
దాసరిదానా,
సాడు మీకు సపోర్ట్ వచ్చిన సాడు
ఏయ్
నీకు ఇంకా నన్ను వెళ్ళిపోతాను.
నా ఓలు కూడా ఎవరు పెట్టమనా ముప్పై ముగ్గురు చేసే పని బాటలు చేసుకోండి రా, మరి నీ మగానంత పోస్తా.
జై లక్ష్మణ గోవిందో. కొడుకుసే నడ చామనలేచ కోడల చిన్నమ్మ,
దేవదేవా
ఓ కోడల చిన్నమ్మ,
కోడి కోడల చిన్నమ్మ.
అత్త ఉండేటి అద్దాలు మేడకు చేరిపోయానమ్మా.
కోడల చిన్నమ్మ. ఆ ఇంటి ఆ నగిరి కంట నన్ను గడవలో.
సై
జై లక్ష్మీ రమణ గోవిందో.
గోవిందా.
మూడు దినములు ఆరు పూటాలే అన్నము లేదమ్మా మేనత్త నాగమ్మా. గోవిందా. యో కూడు లేనియో నాది ప్రాణము కుములాడుతుందో అత్త నాగమ్మా.
కూడిలేనియో బాణముల తాగులాడుతుందో.
అయ్యో అన్నము లేని నాది ప్రాణము అల్లాడుతుందో మేనత్త నాగమ్మ.
అన్నములేని బాణముల తావల్లాడుతాదు మేనతానగమ్మ.
జై లక్ష్మీ రమణ గోవిందో.
చూడండి అమ్మా, చూడండి అక్క.
అత్తమ్మ, మూడు దినముల పొద్దాయ ముసరన్నము లేదు, ఆరు దినముల పొద్దాయ అన్నము లేదు. పిడికిడన్నము పెట్టి నా ప్రాణము రక్షించొత్తమ్మా.
నీకు అన్నమ కావాలా? చూడండి అక్క, నేను ముందుగా నోట్లో నాలుగు లేని దాన్ని, నా కాలంలో బాణం లేదు, నా వయసు నూరేళ్ళు అవుతుంది అక్క.
అయ్యే నీ మగమైన బా గేవునూరు పళ్ళంతా కొట్టిన ఇనికి బావే.
నీకు అన్నము కావాలా? నీకు అన్నము కావాలా?
తుమ్ములు ఓడు
కూడి చేసి వండడానికి కూళ్ళు కాల మేమే మేము
ఊడు చేసి పెట్టడానికి కూలు వాళ్ళ మేమే నీకు.
వెళ్ళడానికి
ఏ అన్నము చేసి పెట్టడానికి అడుగు కత్తులేమే మేము.
ఇద్దరికేసే సోడ ఉప్పురా దీనికి వేయవలమే.
చేసే సౌటు ఉప్పురా దీనికి వేసేది అయుడు.
ఏయ్, దీనికి అన్నం వెయ్యల్లా?
అన్నం లేదంటే ఎందుకు కొంచెం పెట్టి పాపం ప్రాణం కాపాడు.
ఏంద్ర దానికి పెట్టేది?
మావు అయ్యా అయ్యా కోపగించుకోవద్దు, నేను మాట చెప్తా ఇను.
ఏం దానికి పెట్టేది ఏంటా చెప్పు నాయనా.
ఇప్పుడు చూసే ప్రజలు ఏమనుకుంటారంటే, ఏడుండే పది మంది ఆడి పోసుకుంటారు చూడు, ఒక వాళ్ళత్త ఒక కోడాలో సాకలేదంటే అది ఎంతమందిని మార్చిండేదో,
ఏందిరా
ఎంతమంది సాకిండేదో అంటు అని అంటుంది.
ఎంతమందిని సాకినా?
ఇప్పుడు మూడేళ్ళ నాటి మొక్కజొన్నలు ఉన్నాయి ఇంట్లో
ఏంది ఈసారి చెప్పు. అయ్యా నీ పొయ్యి కాడ నా పొయ్యి కాడ చితుకు నీ బతుకు రెండు ఒకటి పోయే పో. లే
చూడు, మన ఇంట్లో ఏడేళ్ళ నాటి ఎండి జొన్నలు ఉన్నాయి.
అవును రే బా నా బంగారు
అవి ఎత్తకొచ్చేసి ఓపిక ఓపిక దా నువ్వు దూరంగా ఉండు. మావు
ఎంత మంచి మాట చెప్పినావు నాయన.
అవి వేసినావనుకో చూసే ప్రజలు పర్వాలేదు పో, వాళ్ళ అత్త నాలుగు వేసింది అనుకుంటారు, నీ పని బాగా జరుగుతుంది పో, లోపల పెట్టుకొని రాపో.
ఆహా
తలరివాణి మాటలు రామ వాళ్ళకించినది ఎట్లా బామాదిరసాని రామ.
తలారి వాణి మాటలిన్నాది అబ్బా మహదరసాని సాని
బయలుగిరిలో బాల బయలుదేరే రా బామ దొరసాని.
తలారి వాణి మాటలిన్నాది అబ్బా మహదరసాని దాసవల నాగు
మూడు ఏళ్ళ నాటి మొక్కజొన్నలు చేతన పట్టినది దొరసాని.
మూడు ఏళ్ళు రా ముక్కజొన్నలో చేతబట్టినాది ఇప్పుడు
గుండదాని యోజంతకు వచ్చా బామ దొరసాని.
దానియో కొంగుని వేసా బామాదరసాని ఇప్పుడు
పట్ట పట్టవే పట్ట బలమడే జగమండి దానా నీవా.
పట్టివే కొంగు పట్టివే ఓ గుండాదానా
పట్ట పట్టవే కొంగు పట్టవే జగమండి దానా నీవా.
పట్ట పట్టివే కొంగు పట్టివే తెగబొట్టి దానా నీవు
ఎడమ చేతితో పట్టినది రా బామ్మ దొరసాని.
ఎడమ చేతితో వేసినాదిరా బామాదరసాని ఇప్పుడు.
మూడు ఏళ్ళ నాటి మొక్కజొన్నలు ఎంచి ఏడు మిరక్కాయలు ఎద్దలకేస్తాడు ఉప్పు నీ మగానేసిన పిచ్చేసుకొని తింటావా?
ఆహా అవును అత్తమ్మ, ఇవి చాలకపోతే ఏమి చేయగలగత్తమ్మా?
ఇవి సాలకంటేనా?
అవును
హే పైకి లే. ఎవరు వీళ్ళంతా?
ఆడ ఆడ చూడమ్మా, కారు కాడ టవల్ కప్పుకోండిలా ఆ పిల్లడు బోండా భార్య.
గోండ భార్య
కాదే వీళ్ళంతా ఎవరు నీకు తెలుసునా?
కదిరి దేవుని కాపులత్తమ్మ.
ఆ నా తోటి కాపులను.
అంతుంది అమ్మా.